హాయ్ అండి. ఇది ఒక custardcake. ఇది ఇంట్లోనే మనం ఉండే వాటితో చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట ఎంతో కాస్ట్ పెట్టి కొనాలి, కానీ ఇంట్లో మనం చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఒక కప్పు కార్డ్ అనమాట. ఒక పెరుగు తీసుకొని అదే కప్పుతో మనకి పావు కప్పు ఆయిల్ వేసుకోండి. తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మీకు స్పూన్తో మిక్స్ చేసుకోగలిగితే చేసుకోండి, లేకపోతే విస్కర్తో అయినా స్పాచులాతో అయినా దేంతో అయినా సరే మనము కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను విస్కర్ తీసుకొని బాగా కలుపుకుంటున్నాను. చూడండి, మనకేందంటే బాగా కలిసిపోతే షుగర్ పౌడర్ వేసాం కదా, ఆ పౌడర్ అనేది బాగా మెల్ట్ అయిపోవాలి. అప్పుడు కానీ మనకేంటంటే అది సరిగా మెల్ట్ అవ్వదు. ఇప్పుడు ఇట్లాగా బాగా మెల్ట్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్ అయితే తీసుకుంటామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు మనం మైదా తీసుకోవాలన్నమాట. సేమ్ అదే దాంతో ఒక కప్పు మైదా తీసుకొని ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక స్పూన్ బేకింగ్ సోడా రెండు తీసుకొని బాగా కలపండి. ఇందులో మనకేంటంటే కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు, పచ్చి పాలు ఏదైనా తీసుకోవచ్చు అండి. తర్వాత ఇట్లా అంతా ఊరక కలిపేసుకున్న తర్వాత కొంచెం పాలు మనం కన్సిస్టెన్సీని చూసుకుంటా యాడ్ చేసుకోవాలి. లేకపోతే ఏంటంటే మళ్ళీ కొంచెం జారైపోయిందంటే ప్రాబ్లం అయిపోతుంది. అందుకని కన్సిస్టెన్సీని చూసుకుంటా కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. నేను ఇట్లా కలుపుకున్న తర్వాత ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటున్నాను ఎలా వస్తుంది అని చెప్పి. దాని తర్వాత ఇంకొంచెం పాలు యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి అట్లా ఉంది, గట్టిగా ఉంది కదా, అందుకని ఇంకొంచెం నేను పాలు యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను. ఇట్లా ఏంటంటే మనం కన్సిస్టెన్సీని చూసుకుంటా కొంచెం కొంచెం వాటర్తో పాలు పోసి కలుపుకోండి. అప్పుడు మనకి ఏంటంటే బ్రెడ్ ప్రిపేర్ అయిన తర్వాత మనకి టేస్ట్గానే అంతా బాగుంటుంది. అది ఇట్లా ఇప్పుడు చూడండి, ఇంక మొత్తం పోసేసి బాగా కలిపేసేసుకోండి. నేను ఇందులో స్కిప్ అయింది, మనకి వెనీలా ఎసెన్స్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను అనమాట నేను టేస్ట్ కోసమని. ఇప్పుడు మళ్ళీ మనం అది ప్రిపేర్ చేసుకునే లోపల పాలు అది వేడి చేసుకోవాలి. దాని లోపల మనము ఆ గిన్నె మీద ఇట్లాగా స్టాండ్ పెట్టేసుకొని కొంచెం కాసేపు ఒక 10 మినిట్స్ వేడవ్వాలనివ్వాలన్నమాట. తర్వాత మళ్ళీ మనం అది అప్పుడు పెట్టుకోవాలి. ఈ లోపల మనము గిన్నె అదంతా ప్రిపేర్ చేసుకుందాం బౌల్లో వేసుకోవడానికి. ఫస్ట్ అలాగా కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకోండి స్పాచులాతో కొంచెము అంతా స్ప్రెడ్ చేసుకున్నాక కొంచెం లైట్గా పౌడర్ వేసుకొని అదే మైదా పౌడరు వేసేసుకొని కొంచెం అలాగా బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి ఈజీగా ఊడి బయటకు వచ్చేసేస్తుంది అనమాట. ఇంత ప్రాబ్లం లేక మనకి వెంటనే పైన అట్లా తట్టంగానే వచ్చేస్తుంది. అందుకని మనం కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడైనా కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇట్లా కానీ ఇచ్చేసారంటే బాగుంటుంది. ఇప్పుడు ప్రిపేర్ చేసింది అది మొత్తాన్ని ఇట్లా బౌల్లో వేసేసేసుకొని ఒక్కసారి ట్యాప్ చేయండి. ట్యాపింగ్ అంటే కొంచెం ఎక్కడ బౌల్స్ అదే ఏమన్నా ఉన్నా కానీ ఎక్కడైనా స్ప్రెడ్ అవ్వకపోయినా కానీ మనకి స్ప్రెడ్ అయిపోతుంది, అంతాగా బాగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం తీసుకొని కొంచెం ఇవి గిన్నె ఉంది కదండి, మనం అక్కడ పెట్టేసేసి మనకి 25 to 30 minutes పడుతుంది మనకి అది ప్రిపేర్ అవ్వడానికి. అది మొత్తం అట్లా పెట్టేసేసుకున్న తర్వాత మధ్యలో మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్ పెట్టి మనం అన్నాము అంటే మనకు తెలుస్తుంది. ఇప్పుడు నేను పాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఆ హాఫ్ స్పూన్ 1 స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. అందులో బాగా పెట్టేసేసుకుంటున్నాను అనమాట. అట్లా కలిపెట్టేసి పెట్టేసేసుకుంటే కలుపుకొని మనం తర్వాత పాలల్లో వేసుకొని మెల్ట్ చేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇదే పాలను నేను కొంచెం కాగబెట్టేసేస్తున్నాను. కొంచెం అట్లా పాలు కొంచెం కాగిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడరు, ఆ కస్టర్డ్ పౌడర్ని ఈ పాలల్లో వేసేసుకొని కలిపేసేసుకోండి. కలుపుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఒక్కసారి కలపండి అనమాట. మళ్ళీ వేడి మీద ఇప్పుడే కలిపేసేస్తే లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అట్లా కలుపుకోండి. మనకి ఏంటంటే ఈ లిక్విడ్ అనేది కొంచెము మనకి లూజ్గా ఉండాలన్నమాట. లేకపోతే గట్టిగా ఉంది అంటే ఆ బ్రెడ్ అనేది పీలవదు. కొంచెం లూజ్గా ఉంది అంటే మనకి చాలా బాగా పీల్ చేస్తుంది. మనం అంతా ప్రిపేర్ అయిన తర్వాత చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను. అట్లాగా ప్రిపేర్ చేసేసుకోండి. చూడండి అట్లా ఉంది కదా. ఇంక ఇప్పుడు తీసి పక్కన పెట్టేసేసుకున్న తర్వాత మనకి ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము. ఆల్రెడీ ఒకసారి చెక్ చేసుకున్నాను, అవ్వలేదు. అందుకని ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు చూడండి, స్పూన్కి ఏమీ అవ్వలేదు. మనం ఇప్పుడు దీన్ని తీసి పెట్టేసేసి ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత మనం ప్లేట్లోకి రివర్స్ చేసేసుకుందాం. అప్పుడు ఎట్లా వస్తుంది అనేది చూద్దాము. ఇప్పుడు తీసి ఒక 2 మినిట్స్ ఇలా పక్కన పెట్టేసేసాను చల్లారడానికి. చల్లారిన తర్వాత ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు దీన్ని సైడ్స్ మొత్తం ఒక నైఫ్ ఉంటుంది కదండి, ఆ నైఫ్తో అలా పక్కకంతా అనేసి ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద మనకి ఇట్లా రివర్స్లో ప్లేట్ పెట్టేసేసి తర్వాత ఇట్లా చేసి పైన ఒకసారి తట్టండి. 1 or 2 times తట్టాము అంటే అది ఈజీగా ఊడొచ్చేసేస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి కరెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం దాన్ని రివర్స్లో పెట్టేసేసుకొని దీని మీద నేనేం చేశానంటే ఫ్రెష్ క్రీమ్ ఉందండి, ఆ ఫ్రెష్ క్రీము కొంచెం మిల్క్ మేడ్ స్వీట్నెస్ కోసం నేను మిల్క్ మేడ్ కొంచెం యాడ్ చేసేసాను. ఇది ఇప్పుడు ఇది మొత్తాన్ని మనం ఒక ఫోర్క్తో అలా హోల్స్ లాగా పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మనం పూసిన క్రీమ్ కానీ ఆ పాలు వేసినాక అది బ్రెడ్ అంతా పీల్చాలి అంటే ఇట్లా చేస్తేనే మనకి పీలుస్తుంది. అందుకని ఇప్పుడు అంతా ఫోర్క్తో అలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మనం చేసుకున్నాం కదండి, ఇదంతా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకున్నాము అంటే చాలా బాగా స్ప్రెడ్ అయిపోయి తర్వాత మనం కస్టర్డ్ మిల్క్ వేస్తాం కదండి, అప్పుడు అదంతా పీల్చినప్పుడు అది డిఫరెంట్ టేస్ట్గా చాలా బాగా వచ్చేస్తుంది. ఇలాగంతా స్ప్రెడ్ చేసేసుకున్నాక మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మిల్క్, ఆ మిల్క్ను మొత్తాన్ని ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. అలాగా కొంచెం కొంచెంగా వేసేసుకోండి. మీకు కావాలి అంటే మామూలుగా కొంచెం సపరేట్ గిన్నెలాగా ఉన్న దాంట్లో పెట్టేసేసుకొని పాలు మొత్తం పోసేసి ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టండి. పెట్టేస్తే మనకి ఏంటంటే చల్లగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాగ ఫోర్క్తో ఇంకొకసారి నేను చేసుకున్నాను.
ఇప్పుడు ఇలా చేసుకున్న మొత్తాన్ని ఇప్పుడు ఒక్కసారి నీట్గా మధ్యలో పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ పాలు ఉన్నాయి కదండి, ఈ పాలు మొత్తము కొంచెం కొంచెంగా స్ప్రెడ్ చేసేసుకుంటా వేసేసుకుంటున్నాను. అలాగ చూడండి మనకి ఎలా వస్తుందో. అలాగ మొత్తం అలా వేసేసుకున్నాక నేను పైన ఏం చేశానంటే మన డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, కాజు, బాదం అవన్నీ కూడా సన్న సన్నగా పీసెస్ లాగా కట్ చేసేసి అదంతా పైన స్ప్రెడ్ చేసేసి వేసేసుకున్నాను. తర్వాత నా దగ్గర కేక్ డెకరేషన్ కలర్స్ ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే నేనే తయారు చేసేసాను. అవి కలర్స్ అట్లా స్ప్రింకిల్స్ అనమాట. ఆ స్ప్రింకిల్స్ అలా పైన వేసేసామంటే కలర్స్ కలర్స్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ఇదే మనకి బయట రెస్టారెంట్స్లో వాటిలో కొనుక్కొని తినాలి అంటే చాలా కాస్ట్ తీసుకుంటారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. అంతా ప్రిపేర్ ఎంత అయిపోయిన తర్వాత ఇలా అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను కట్ చేస్తున్నాను. కట్ చేసి టేస్ట్ ఎలా వచ్చిందో, పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో నేను మీకు చెప్తాను. ఇప్పుడు మనకి ఇదే చాలా కాస్ట్ అండి రెస్టారెంట్స్లో వాటిల్లో తీసుకొనాలి అంటే మనకి. దీనిపైన మనం ఏం చేస్తామంటే సపరేట్ ప్లేట్లో పెట్టిన తర్వాత దానిపైన మనము ఇంకొంచెం మన కస్టర్డ్ మిల్క్ కానీ ఉంటే దానిపైన మొత్తం వేసేసుకొని, ఇదేంటంటే కేక్ మొత్తం పీల్చేసింది అనమాట. అందుకని నేనేం చేశానంటే ఇంకొంచెం తీసి పైన వేసుకొని అట్లా తిన్నాము. మామూలుగా ఇప్పుడు టేస్ట్ ఎలా వచ్చిందో మీకు చెప్తాను. టేస్ట్ మటుకు సూపర్గా వచ్చిందండి. ఎందుకంటే కస్టర్డ్ పౌడర్, పాలు అన్నీ వేసాం కదండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.